అందరికీ hi friends, welcome to Vishnu Siri vlogs. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, సో ఫ్రెండ్స్ మేము వీడియో చేసి కూడా దాదాపు సిరి మేడం వీడియో చేసి ఒక పది రోజులు దాటుతుంది. ఎందుకంటే ఈ పది రోజులు కొంచెం బిజీగా ఉన్నాం. ఎందుకంటే మేము ఉండే ఇంటి పక్కనే ఒక షాప్ అయితే రెంటల్కి తీసుకున్నాం. ఆ షాప్ ఏంటంటే Siri madam tiffin shop open చేయాలని ఓపెన్ చేయాలని చెప్పి నాకు చాలా ఇబ్బంది పెట్టింది. ఫస్ట్ అయితే గుంత పునుగులు పెట్టింది ఇంటికాడే.
గుంత పునుగులు కానించి
వాళ్ళంతా కూడా వ్యాపారం బాగా జరుగుతుండే ఉండే ఉండేసరికి ఇంకా లాభం లేదు, వ్యాపారం పెంచాల్సిందే, నేను బిజినెస్ బిజినెస్ మ్యాగ్నెట్ అయిపోవాలి అని చెప్పి ఓపిక లేదు చేయడానికి.
ఓపిక లేదు,
మూడు రోజులు అయింది ఓపెన్ చేసి, షాప్ అయితే ఓపెన్ చేసి, షాప్ ఓపెన్ చేసిన తర్వాత కూడా అంటే సరుకులు అవన్నీ తీసుకొచ్చి షాప్ ఓపెన్ చేయాలి కదా. షాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక చాకిరీ చాకిరీ పనులే పనులు, కనీసం వీడియో చేయడానికి కూడా సిరి మేడానికి టైం లేదు. నైన్ అవుతుంది, నైన్ థర్టీ అవుతుంది. సో ఇప్పటిదాకా కూడా లేచే ఉంది, షాప్ అయితే మూయలేదు, ఇంకా అన్నీ బయటే ఉన్నాయన్నమాట సరుకులు. అంటే బయట చిల్లర కూడా సామాన్ అయితే నేను చూసుకుంటున్నాను, నేను కూడా చిల్లర షాప్ పెట్టేసి చిల్లర కూడా చూసుకున్నాను. సిరి మేడం వచ్చేసి నువ్వు వ్యాపారానికి ఊళ్ళ మీద వెళ్ళొద్దు, ఇంటికాడే ఉండు, ఒకటే వ్యాపారం ఇద్దరం చూసుకుందాం, తక్కువ బడ్జెట్ వచ్చినా కానీ రూపాయి రెండు రూపాయలు వచ్చినా చాలు మనకి, ఓకేనా, చూసుకునేది ఇద్దరం ఇంటికాడే ఉండి మనం వ్యాపారం చేసుకుందాము. ఇది వచ్చే డబ్బుల్లో ఎంతైనా కానివ్వండి మనం చూసుకుందాం,
కలిసి ఉండాలి, కలిసి ఉండాలి.
కలిసి ఉండాలి, ఇంటికాడే ఉండాలి అని పట్టుబట్టి మరి నన్ను ఇంటికాడ ఉంచింది. నేనైతే మ్యాక్సిమం లెగిస్తే తిరుపతి, హైదరాబాద్, నెల్లూరు, పోతే విశాఖపట్నం ఇలా వ్యాపారాలకి తిరుగుతూ ఉంటాం, టూర్లకి. సో ఇలా తిరగకుండా నువ్వు ఇంటికాడే ఉండు. సో ఏంటంటే రెండుసార్లు నాకు యాక్సిడెంట్ అయింది కదా, ఆ యాక్సిడెంట్ ద్వారా కూడా కొంచెం సిరి మేడం అయితే భయపడ్డది. అంటే ప్రాణాలకి తెగించి అంతంత దూరం వెళ్ళి మనం వ్యాపారానికి తిరిగి మళ్ళీ ఇంటికి వస్తే తిరిగి వస్తామో రామో కూడా తెలీదు. సో అంత డేంజర్ అన్నమాట మేము వెళ్ళేది. సో హైవేల మీద ప్రయాణం అంటే ప్రాణాల మీద నమ్మకం లేకుండా పరిగెత్తాల్సిందే. సో అదన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి సిరి మేడం అయితే ఇంటికాడ ఉండి అన్నీ చూసుకుందాం, నువ్వు బడ్డీ కొట్టు పెట్టు, నేనైతే టిఫిన్ కొట్టు పెడతా అని సిరి మేడం అయితే టిఫిన్ కొట్టు పెట్టింది. పొద్దున్న నుంచి పొద్దున పూట అయితే ఇడ్లీ దోశ పెట్టుకుంది, అంటే ఇంటి దగ్గరే కదా, చిన్న షాప్ లాగా. సో సింప్లీ ఇంకోటి ఏంటంటే
ఇప్పటికైతే సింపుల్గా, ఇప్పటికే సింపుల్గా నా ఇంటికా నుంచి షాపులో వచ్చా.
ఇప్పటికి ఇంటికాడ నుంచి షాప్లో ఇంటి ముందు పెట్టింది ఫస్ట్ అయితే, ఏది గుంత పునుగులు పెట్టింది. సో అక్కడ నుంచి ఇంటి ముందు నుంచి ఒక షాప్ అయితే తీసుకుంది. ఈ షాప్ నుంచి ఇంకా పెద్ద ఎత్తుకి పోవాలనేది సిరి మేడం గారి కోరిక.
అవును,
సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే నరసరావుపేటలో ఉంటున్నాం కదా, ఈ నరసరావుపేటలోనే బస్ స్టాండ్ ఎదురుగా అయితే షాపులు చూసాము. ఏదన్నా రెంటల్గా దొరికిద్దేమో, సిరి మేడం చెప్పింది కదా టిఫిన్ పెడదామని. సో రెంటల్కి ఏదన్నా షాప్ దొరికిద్దేమో అని చూసాము. చూస్తే రెంటల్కి బాగా ఎక్కువ చెప్తున్నారు ప్రైజెస్ అయితే.
దానికి తగ్గట్టుగా ఖాళీ లేవు అక్కడైతే. సో ఒక షాపు చూపించారు, సో అది లాస్ట్కి ఉంది, అదైతే నాకు నచ్చలేదు. అంటే జనాలంతా కూడా నా సెంటర్ పాయింట్లో ఉండే కొంచెం షాప్, కొన్ని షాపులకైతే జనాలు ఎక్కువ శాతంగా వస్తారు. సో లాస్ట్కి ఉండే షాప్ అంటే జనాలు ఎక్కువ శాతంగా రాదు, వ్యాపారం ఎక్కువ సాగదు అని చెప్పేసి సిరి మేడం అనేది నేను చెప్పడం జరిగింది.
ఆ శివరం ఉంటే ఎవరు చూడరు.
సో ఆ షాప్ వద్దని ఇక్కడ ఇంటికాడే ఒక షాప్ తీసుకున్నాం. ఇంటికాడే ఒక చిన్న షాప్ తీసుకొని తక్కువ రెంటల్లో ఒక చిన్న షాప్ తీసుకొని నేనైతే చిల్లర సామాన్లు అన్నీ కూడా కొట్టు తీసుకొచ్చి పెట్టాను. సిరి మేడం అయితే పొద్దున పూట ఇడ్లీ దోశ వేయటం, సాయంత్రం పూట వచ్చేసి మళ్ళీ చిన్న చిన్న బోండాలు, పునుగులు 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 బజ్జీలు వేయటం, సాయంత్రం పూట గుంత పునుగులు కూడా
పునుగులు, గుంత పునుగులు, బజ్జీలు. గుంత పునుగులతోనే, ఇది లేకుండా ఏ పని చేయరు.
గుంత పునుగులతోనే స్టార్ట్ చేసింది మేడం అయితే. గుంత పునుగులు, బజ్జీలు, పునుగులు, అట్టికాయ బజ్జీలు కూడా వేసింది.
అట్టికాయ బజ్జీ.
అట్టికాయ బజ్జీలు అయితే సూపర్ ఉన్నాయి సిరి మేడం వేసింది అయితే. అంటే ఎక్కువ శాతంగా అటు తిరుపతి వైపు తమిళనాడు ఉంటుంది కదా, తమిళనాడు చెన్నై, అదే తమిళనాడు చెన్నై అయినా రెండు ఒకటే.
చెన్నై.
తమిళనాడు వైపు ఎలాగేస్తారో ఎర్రగా ఉంటాయి కదా బజ్జీలు. శివాజీ సినిమాలో రజనీకాంత్ కొరికి మరీ సగం నాకు ఇవ్వు అని అడుగుతాడు ఎవరికి, సుమన్ గారికి. సో అలా ఉంటాయి ఎర్రగా బజ్జీలు వేసింది. అవి అయితే నాకు భలే నచ్చినాయి సిరి మేడం. అది కూడా నిన్నే వేసింది. అంటే నిన్న ఈరోజు మొన్న అంటే మూడు రోజులు అయింది. నిన్నైతే బజ్జీలు అరటికాయ బజ్జీ వేసింది, ఎక్సలెంట్ అనుకోండి. కానీ వీడియో అయితే తీయలేకపోయింది సిరి మేడం అయితే. పనులు చాకిరి పనులు చేసి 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 నేను కూడా హెల్ప్ అందుకుంటానే ఉన్నాను, అయినా కానీ ఒళ్ళంతా పులిసిపోతుంది. ఈ టిఫిన్ అంటేనే చాకిరి ఎక్కువ కదా, సో అందుకని.
నీరసం వస్తుంది.
సో ఫ్రెండ్స్ చిల్లర సామాన్ అని చెప్పాను కదా, ఇలా అన్నీ కూడా చిన్న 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 చిన్నవి వస్తువులు అన్నమాట. వీటిని కనిపించేసి పగలే వీడియో తీయొచ్చు, కానీ మనకు టైం ఉండట్లేదు కదా కదా ఇప్పుడే కొంచెం అలా టైం గ్యాప్ దొరికింది. ఈ చిప్స్ ప్యాకెట్లు కానీ, చిన్నపిల్లలు తినే డా చాక్లెట్లు ఇట్లా అన్నీ కూడా ఇదిగోండి లైట్ ఆన్ చేసా. ఇవన్నీ కూడా చిన్న చిన్నవి, అంటే ఈ పిల్లలు తినే అని సిగరెట్లు అని ఇవి చిన్న చిన్న. ఇంకా చిల్లర కొట్టు అంటే ఇంకా టోటల్ ఉంటుంది కదా. సో అన్నీ కూడా చిల్లర సామాను పెట్టేసాం మనం. సో సిరి మేడం అయితే ఇడ్లీ పెట్టడానికి చిన్న పాత్ర ఉంది అని చెప్పింది. సో టీ పెట్టడానికి పన్నెండు ఇడ్లీ పెట్టే చిన్న పాత్ర ఉంది, నాకైతే పెద్ద పెద్ద పాత్ర కావాలి నాకు అని చెప్పింది.
అదే అందులో పన్నెండు ఇడ్లే వస్తున్నాయి. ఇద్దరు తినేకలు సరిపోతుంది, ఇద్దరు తింటే సరిపోతుంది.
సో పెద్ద పాత్ర అయితే ఒకటి తీసుకొచ్చాను, అలాగే ప్లాస్కో ఒకటి తీసుకొచ్చాను.
ముప్పై ఆరు ఇడ్లా.
ఆహా, ఇందులో ఇరవై ఐదు ఇడ్లీ పడతాయంట.
ఆహా. ఈ ఫ్లాస్క్ అయితే పెద్ద రోజు టీ అడిగి బేరం మొత్తం పోతుంది.
ఈ పెద్ద రోజు అంటే ఎన్ని రోజులు పెట్టాను వాటికి? మూడు రోజులు.
మూడు రోజుల కాడ నుంచి అడుగుతున్నారు, పొద్దున సాయంత్రం మధ్యాహ్నం
మూడు. టీ అడుగుతున్నారు బాగా, కొంచెం వ్యాపారం డెవలప్ అయ్యిద్ది.
టీ మీదే. మాకు ఎక్కువ కస్టమర్లు వచ్చేది కూడా కొట్టుకి టీ కోసమే వస్తారు.
అది
చిల్లర సామాను వల్ల కూడా రారు. చిల్లర సామాను వల్ల ఎప్పుడు వస్తారు? పొద్దున పూట లేకపోతే సాయంత్రం పూట. టీ అయితే ఇరవై నాలుగు గంటలు
టీ తాగుతూనే ఉంటారు ఎప్పుడో ఒకసారి. సో ఇదన్నమాట.
బ్రాందీ అలవాటు ఎట్టాగో.
ప్లాస్కో ఒకటి వచ్చాను, ఈ
రెండు ప్రైజ్ చెప్పు. చిన్న పాలకొట్ట బాబు ఇప్పుడే తెచ్చాను,
ఇది ఒకటి తీసుకొచ్చాను, ఇడ్లీ పాత్ర ఇదొకటి అదొకటి రెండు తీసుకొచ్చాను. ఈ ప్రైజ్ వచ్చేసి ఈ ప్లాస్కో ఒకటి ఇదొకటి రెండు వచ్చేసి ఫిన్సింగ్ది బాగా ప్రైస్ ఎక్కువ అని చెప్పారు. రెండు వచ్చేసి నేను రెండు వేల ఆరు వందలు పెట్టి తీసుకొచ్చాను. మేడం బాగున్నాయి, సిరి మేడం కూడా నచ్చినాయి అంట.
బాగుంది.
రెండు వేల ఆరు వందలు పెట్టి తీసుకొచ్చాను ఈ రెండు కూడా.
అవును,
ఇక చెప్పడం అయితే చాలా చెప్పారు ప్రైజు, బేరం ఆడి ఆడి రెండు వేల ఆరు వందలకి అయితే ఫిక్స్ చేసి చేసుకొచ్చాను.
కాకపోతే ఏంటంటే ముందే కానీ వస్తువులు మొత్తం తెచ్చుకున్నాం అనుకో, తర్వాత చేసుకున్న డబ్బులు ఒక రూపాయి రెండు రూపాయలు వెనక వేసుకోవచ్చు.
అది. సో ఈ చిల్లర కొట్టు సామానం మీద ఏంటంటే మనకి ప్యాకెట్లు ఉన్నాయి కదా, దీని ప్రైస్ చెప్తాను అండి. ఇది పది రూపాయలు ఉంది కదా ప్యాకెట్. సో పది రూపాయలు ఐదు రూపాయలు చిన్న చిన్న ప్యాకెట్లు ఉన్నాయి కదా. ఇది వచ్చేసి ఇందులో పన్నెండు ఉంటాయి ఈ కట్టకి. ఈ కట్టకి పన్నెండు ఉంటే ఇది మనకి యాభై ఐదు రూపాయలు పడుతుంది. ఈ కట్ట మొత్తం అమ్మితే ఐదు రూపాయలు మిగులుతుంది మాకు. సో చిల్లర కొట్ట అదన్నమాట. అంటే ఒక్కొక్క ప్యాకెట్కి వచ్చేసి మనకి అర్ధ రూపాయి కూడా మిగలదు చెప్పాలంటే కరెక్ట్గా. పన్నెండు ప్యాకెట్లు, పన్నెండు అర్ధలు ఎంత, ఆరు రూపాయలు అయింది. అంటే అర్ధ రూపాయి కూడా మిగలదు మనకి ప్యాకెట్కి. అర్ధ రూపాయికి ఇంకా తక్కువే. పన్నెండు ప్యాకెట్లు వస్తే యాభై ఐదు రూపాయలు, అన్ని ప్యాకెట్లు అమ్మితే ఐదు రూపాయలు వస్తుంది. ఇంకా ప్యాకెట్లు అన్నీ కూడా అదే వరుస, ఏది ఏది చూసినా కానీ ఇంకా అంతే. ఇంకా ప్యాకెట్ మన మొత్తంలో కూడా ప్యాకెట్లు అన్నీ అమ్మితే పన్నెండు ప్యాకెట్లకు ఒక ఐదు రూపాయలు వస్తాయి, లేకుంటే పది ప్యాకెట్లకు ఐదు రూపాయలు వస్తాయి, ఇంకంతే. వీటికి ఏది చేసినా కానీ మనకి రూపాయి రెండు రూపాయలు అంతే. ఈ బిస్కెట్లైనా చాక్లెట్లైనా ఈ పిల్లలు తినే వాటిలైనా ఏ అయినా కానీ అంతే. మనకి చిల్లర సామాను చిల్లర కొట్టు పెట్టేదాకా మనకు అర్థం కాలేదు. సో పెట్టిన తర్వాత అర్థమైంది.
ఖర్చు ఖర్చు
ఖర్చే కాదు అసలు లాభాలు ఏందా అని. అర్ధ రూపాయి రూపాయి ఇంకా చిల్లర.
మరి లడ్డుగా.